అందరికీ నమస్కారం అండి. ఈ వేసవకాలం ఎండబారిన పడకుండా అందరూ క్షేమంగా ఉండాలి, పిల్లలందరూ హెల్తీగా ఉండాలి అని కోరుకుంటున్నాను. మన పిల్లలకి ఇప్పుడు వేసవకాలం సెలవులు ఇచ్చేసారు, ఇంట్లోనే ఉంటున్నారు కదండి. మన పిల్లలకు మనం జంక్ ఫుడ్ ఎక్కువ పెట్టకుండా న్యాచురల్ ఫుడ్, మన ఫ్రూట్స్, వాటర్ మిలాను, లేదంటే బొప్పాస్కాయలు, లేదంటే కర్బూజా ఇలాంటివి పెట్టుకుంటే మంచిదండి. జంక్ ఫుడ్ మనమే ఎప్పుడన్నా తింటారు కానీ పూర్తిగా ఎక్కువ వాటికి పిల్లలు తినేటట్టు కాకుండా ఇవి పెడతా ఉంటే బాగుంటుందండి. అట్లాగే ఫోన్ కూడా వాళ్ళకి ఎక్కువ ఇవ్వకుండా వాళ్ళతో మనం పార్టిసిపేట్ చేస్తూ మనం కూడా ఇంకో ఫోన్ పుచ్చుకుని మనం కూడా కూర్చోకుండా వాళ్ళతో కొంచెం ఇండోర్ గేమ్స్ అలాంటివి మనం వాళ్ళతో పాటు పార్టిసిపేట్ చేస్తే పిల్లలు బాగుంటారు. ఎందుకంటే ఆ ఫోన్కి ఎడిక్ట్ అయ్యారనుకోండి, తర్వాత మళ్ళీ అలవాటు మానిపించడం చాలా కష్టం అవుతుందన్నమాట. ఇట్లా నేను ఈరోజు ఈ బొప్పాస్కాయ కోస్తానమాట. పొద్దున్నే టిఫిన్ చేయకుండా ఇట్లా బొప్పాస్కాయ కానీ, లేదంటే వాటర్ మిలాన్ కానీ, కర్బూజా కానీ తింటున్నాం మేము కూడా. అయితే అండి, నేను మొన్న గుడికి వెళ్ళాను. ఈరోజు శుక్రవారం కదా, పూజ చేస్తుంటే గుర్తొచ్చిందనమాట. మొన్న పోయిన నెలలో గుడికి వెళ్తే ఫాల్గుణ మాసంలో ఎవరో కైలాస గౌరీ నోము నోసుకుంటున్నారు. చక్కగా ముత్తైదువులందరూ కూడా లైన్లో నుంచున్నారండి. ఓ పక్కన వెదురు బుట్టల్లో పెద్ద ఎక్కువ ఎక్కువ పసుపు కుంకాలు చూడటానికి భలే ఉన్నదండి. అసలు వెళ్ళి తీసేసుకోవాలి అనిపించింది. ఏ ముత్తైదుకైనా అంతే కదండి, అలాగే అనిపిస్తుంది కదండి. అయితే ఇట్లా ఒక ఆవిడ కూడా లైన్లో నుంచుంది. లైన్లో నుంచి కొంగు పట్టిందండి. కొంగు పట్టగానే మీరు వైశ్యాసా అని అడిగారు వాళ్ళు. నాకు ఆశ్చర్యం వేసింది, అదేంటి అలా అడుగుతున్నారు, ఓన్లీ బ్రాహ్మిన్స్కి వైశ్యాస్కి ఇస్తారు, అందరికీ ఇవ్వకూడదు అని చెప్పేసి అన్నారు. నాకు భలే వింతగా అనిపించిందండి.
చాలా మంచిది.
అదేంటి అమ్మవారు ఏ రూపంలోనైనా వచ్చి స్వీకరిస్తుంది అని మనం పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఒక ముత్తైదు వచ్చి కొంగుబట్టి పసుపు కుంకాలు ఇమ్మని అడిగితే అలా అనడం కరెక్టేనా అని నాకైతే అనిపించిందండి.
వెయిట్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఆడపిల్లలు ఈ రోజుల్లో కూడా ఆడపిల్లలు భయం తినాలి, బలవంతంగా తినాలి.
మరి ఇది విన్న మీకు ఎలా ఉందో మరి నాకైతే తెలియదు. కైలాస గౌరి నోము అందరూ చేసుకోకూడదు అని నాకైతే తెలియదండి. మేము ఎప్పుడు నోచుకోలేదు. అది ఆ విషయాన్ని ఇప్పుడు ఈరోజు శుక్రవారం కదండి, పూజ చేస్తుంటే గుర్తొచ్చిందనమాట.
బొప్పాసికాయలు జ్యూస్ చేసుకుని తాగాలండి.
అందుకని ఏంటో కారణం ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి.
అయితే మనకి
ఎందుకు అందరూ కైలాస గౌరి నోము రోయడానికి అర్హత ఉండదో నాకైతే అర్థం కాలేదండి.
వేసవికాలం జాగ్రత్తగా ఉండాలండి. పిల్లలకి ఫాస్ట్ ఫుడ్స్ అవి పెట్టకుండా కొంచెం జాగ్రత్త అయితే బాగుంటుంది.
ఇట్లాంటి ఇప్పుడు చూస్తున్నాం కదా, ఎంతోమంది దాడులు చేస్తున్నారు వేరే వేరే మత విద్వేషాలు చేస్తూ.
ఎందుకంటే ఫాస్ట్ ఫుడ్స్ అంటే ఏముందండి,
మన హిందూ సంప్రదాయంలోనే మనకే ఎన్ని ఉంటే మనలోనే ఐక్యత లేకపోతే కట్టుదిట్టంగా ఎలా ఉంటుందండి?
అందుకని పిల్లలు వేడిగా ఇంట్లో ఉండాలి. పిల్లలు ఆరోగ్యంగా ఉంటారండి. వాళ్ళకి చిన్న జ్వరం అంటేనే ఎక్స్రేలు చేయించుకుంటున్నారు.
బలం ఎక్కడ చేకూరుతుందండి? మనలోనే ఎన్ని తారతమ్యాలు, ఎన్ని వ్యత్యాసాలు చూపించుకుంటున్నాము.
జ్వరం అంటే ఎక్స్రే చేయించుకుంటున్నారు, నాడి పట్టించుకోవట్లేదు, ఎక్స్రేలు చేయించుకొని చెప్తున్నారు.
మరి ఎందుకు అట్లా వ్యత్యాసాలు చూపిస్తున్నారో నాకైతే అర్థం కాలేదు.
అట్లా ఉందండి పరిస్థితి.
హిందూ అన్నాక అందరూ పూజలు చేసుకుంటారు కదండి. ఆ అమ్మాయి మనసు ఎంత చివుక్కుమన్నదో నాకైతే చాలా బాధేసిందండి. ఆ అమ్మాయి మొహం ఒక్కసారి చిన్నపోయిందనమాట ఆ మాట విని. వాళ్ళు పసుపు కుంకాలు ఇవ్వననేసరికి ఆ అమ్మాయి చిన్నబుచ్చుకుని పక్కకు వచ్చేసేసింది. నాకు చాలా బాధేసిందండి. మీరు ఎప్పుడైనా ఇట్లాంటివి చూసారా? చూస్తే కనుక నాకు అసలు ఎందుకు తీసుకోకూడదు అనేది కామెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఇట్లా బొప్పాసికాయ కోసాను, చాలా బాగున్నదండి. కాయ కూడా చాలా టేస్ట్గా ఉంది. పిల్లలకు కూడా మంచి ఫుడ్ పెట్టండి. మంచి ఫుడ్ పెట్టి మన పిల్లల్ని మనమే తీర్చిదిద్దుకోవాలి కదా. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సర్వేజన సుఖ.